Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ డీప్ ఫ్రై snacks రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. సో డీప్ ఫ్రై అంటున్నారు, హెల్దీ అంటున్నారు, ఎలానా అనుకుంటున్నారు కదా. సో ఈరోజు నేను చూపించబోయేది చిట్టి పునుగులు. మనకి మామూలుగా రోడ్ సైడ్ బండి మీద వేసే చిట్టి పునుగులు చాలా ఆయిల్ని పీల్చుకుంటాయి, అలాగే మైదా వేసి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో నేను ఇవాల్టి వీడియోలో మైదా అనేది వాడకుండా, చుక్క నూనె పీల్చకుండా చిట్టి పునుగులు రోడ్ సైడ్ బండి మీద దొరికే టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో వీటిని ఇంట్లోనే చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఇందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా చేస్తున్నాను. సో వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో స్కిప్ చేస్తే సరిగ్గా అర్థం కాదు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's getting to the video. ముందుగా ఈ చిట్టి పునుగులు చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. సగ్గుబియ్యం మీ దగ్గర చిన్నవి కానీ పెద్దవి కానీ ఏవి ఉన్నా సరే వేసుకోవచ్చండి. అవే వేసుకోవాలి అని రూల్ ఏమి ఉండదు. సో చిన్నవి కానీ పెద్దవి కానీ ఏవైనా సరే వేసుకుని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇవి మరీ పౌడర్ లాగా కాకుండా కాసంత బరకగా గ్రైండ్ అవుతాయి. సో ఇలా ఉంటే సరిపోతుందండి. సో ఇలా తీసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లోకి ఈ సగ్గుబియ్యం పొడిని మొత్తం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. సో మనం ఇందులో మైదా యూజ్ చేయట్లేదు కాబట్టి సగ్గుబియ్యం గోధుమ పిండితో ఈ చిట్టి పునుగులు అనేవి వేసుకుంటున్నాము. సో రోడ్ సైడ్ బండి మీద దొరికే చిట్టి పునుగుల టేస్ట్కి ఏమాత్రం తగ్గదండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుని దీని అంతటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నప్పుడు అందులో సగానికి సగ్గుబియ్యం ఉండేలాగా చూసుకుంటే పక్కా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో దీని అంతటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మజ్జిగని వేసుకుంటున్నాను. సో మజ్జిగ అనేది మనం ఇంట్లో గడ్డ పెరుగు ఉన్నా సరే దాన్ని వాటర్ వేసి చిలికి వేసుకోండి. లేదు అంటే మనం వెన్న తీసిన తర్వాత మజ్జిగ అనేది వస్తుంది కదా, ఆ మజ్జిగని వేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే వెన్న తీసిన తర్వాత మజ్జిగని వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం కొంచెం మజ్జిగని వేసుకుంటూ చిట్టి పునుగులు వేసుకోవడానికి పిండి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. నార్మల్గా మనం బోండాలు అవి వేసుకునేటప్పుడు పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే స్ట్రక్చర్లో పిండి అనేది ఉంటే సరిపోతుందండి చిట్టి పునుగులు వేసుకోవడానికి. సో ఇలాగా వీడియోలో చూపించే విధంగా కొద్ది కొద్దిగా మజ్జిగని యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఇందులోకి పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. పల్లీ చట్నీ చేయడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలని వేసుకోండి. ధనియాలు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చట్నీకి. అలాగే ఒక చిన్న కప్పుతో 1 కప్పు వేయించిన శనగపప్పు, 1 కప్పు వేరుశనగపప్పు వేసుకుని ఒక 4 పచ్చిమిర్చిని ఇలా మధ్యకి విరిచి వేసుకోండి. సో వేసుకున్న తర్వాత వీటన్నింటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలి. నేనైతే ముందుగానే కొద్దిగా చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. మీరు చింతపండు నానబెట్టే పని లేకపోతే ఇలా ఇందులో అయినా సరే వేసేసుకుని వేయించుకోవచ్చు. సో నా దగ్గర ఆల్రెడీ నానబెట్టింది రెడీగా ఉంది కాబట్టి నేను ఇందులో వేసుకోవట్లేదు. ఇలాగా దీన్ని మొత్తం కూడా బాగా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆల్రెడీ నానబెట్టిన చింతపండుని వేసుకుని ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రేకులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ చట్నీ మనకి కాస్తంత లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. చట్నీ పూర్తిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని అదే మిక్సీ జార్లో మరి కాస్త వాటర్ వేసి ఒకసారి గ్రైండ్ చేసి కానీ లేదంటే స్పూన్తో మొత్తం కలిపి కానీ ఇందులోకి వేసేసుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీరని వేయించుకుని వేసుకుంటున్నాను. సో వీటన్నింటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పర్ఫెక్ట్ పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది కేవలం మనకి ఈ చిట్టి పునుగుల్లోకే కాదు, ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా సరే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ఎప్పుడైనా మీరు ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి ప్రిపేర్ చేసినప్పుడు ఈ చట్నీని ట్రై చేయండి. సో మనం చిట్టి పునుగుల్లోకి ఇలా ఆనియన్ పీసెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలాగా చట్నీ పైన వేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం చట్నీని పక్కన పెట్టేసుకుందాము. మనం 10 నిమిషాల పాటు నానబెట్టిన పిండిని తీసుకుందాం. పిండి అయితే పక్క పర్ఫెక్ట్గా నానిందండి. ఒక్క 10 నిమిషాలు నానితే సరిపోతుంది. మొత్తం మజ్జిగతోనే కలుపుకున్నాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ మరీ ఓవర్ హీట్ కాకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడే నెమ్మదిగా ఇలా చిట్టి పునుగులు వేసుకోండి. ఆయిల్ కానీ బాగా హీట్ అయిందంటే పునుగులు వేసిన వెంటనే పైన మాడిపోయి లోపల సరిగ్గా ఉడకవు. సో ఇలా వీడియోలో చూపించే విధంగా చిట్టి పునుగులు వేసుకుంటూ ఉంటే ఒక్కొక్కటి వాటంతటవే చక్కగా పైకి తేలుతూ ఉంటాయి. సో ఇలా పైకి తేలిన వాటిని మనం కాస్తంత వేగిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. మనం ఇందులో గోధుమ పిండి, సగ్గుబియ్యాన్ని యూజ్ చేసాం కాబట్టి ఇది అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోదండి. చుక్క ఆయిల్ని కూడా పీల్చకుండా చిట్టి పునుగులు వేసుకోవాలి అనేవాళ్ళు ఇలా ట్రై చేయండి. సో డైట్ ఫాలోవర్స్ అయితే ఈవినింగ్ టైం snacks తినడానికి భయపడుతూ ఉంటారు. డీప్ ఫ్రై ఐటమ్ ఏది తినాలన్నా సరే చాలా భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలాంటి భయమో లేకుండా చాలా అంటే చాలా హెల్తీగా, చాలా టేస్టీగా ఈ చిట్టి పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనకి రోడ్ సైడ్ బండి మీద దొరికే చిట్టి పునుగులు ఎలా అయితే ఉంటాయో ఆ రుచికి ఏమాత్రం తగ్గదండి, సేమ్ అలానే ఉంటాయి ఇవి కూడాను. ఒకసారి ట్రై చేస్తే కదా మీకు తెలిసేది, తప్పకుండా ట్రై చేయండి. సో అలానే మిగిలిన వాటిని కూడా వేసేసుకుని వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండి చుక్క నూనెను కూడా పీల్చకుండా మైదా అనేది వాడకుండా రోడ్ సైడ్ బండి మీద దొరికే చిట్టి పునుగులు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. అయితే ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ చిట్టి పునుగును ఓపెన్ చేసి చూస్తేనే అర్థమైపోతుంది కదా, మనం వేసిన నూనె వేసినట్టే ఉంది, ఒక్క చుక్క ఆయిల్ కూడా పునుగులు అనేవి పీల్చుకోలేదు. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ పల్లీ చట్నీతో చిట్టి పునుగుల కాంబినేషన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు వీడియో చూసారు అంటే డెఫినెట్గా మీకు వీడియో నచ్చే ఉంటుంది. అయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.